నేడు మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ అంత్యక్రియలు నిర్వహించనున్నారు. కేంద్ర ప్రభుత్వం లాంఛనాలతో మాజీ ప్రధాని అంత్యక్రియలు జరగనున్నాయి. ప్రజల సందర్శనార్థం కాసేపట్లో ఏఐసీసీ ఆఫీస్కు మన్మోహన్ సింగ్ పార్థివ దేహాన్ని తరలిస్తారు. ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుంచి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల వరకు ఏఐసీసీ ఆఫీసులోనే పార్థివ దేహం ఉంచుతారు. అనంతరం మన్మోహన్ సింగ్ పార్థివ దేహానికి పార్టీ నేతలు, కార్యకర్తలు, ప్రజలు నివాళులర్పిస్తారు. అనంతరం ఏఐసీసీ ఆఫీస్ నుంచి నిగంబోధ్ ఘాట్ వరకు అంతిమయాత్ర ప్రారంభమవుతుంది. ఉదయం పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకు కశ్మీర్ గేట్ సమీపంలోని నిగంబోధ్ ఘాట్లో మన్మోహన్ సింగ్ అంత్యక్రియలు అధికార లాంఛనాలతో నిర్వహిస్తారు. మన్మోహన్ సింగ్ గౌరవార్థం స్మారకం నిర్మించాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించినట్లు అధికార వర్గాలు వెల్లడించాయి. అయితే అందుకు సరైన వేదికను గుర్తించేందుకు కొన్ని రోజుల సమయం పడుతుందని పేర్కొన్నాయి. స్మారకం నిర్మించాలన్న తమ నిర్ణయాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం చేరవేసిందని, అయినా ఈ విషయంలో ఆ పార్టీ రాజకీయాలు చేస్తోందని ఆగ్రహం వ్యక్తం చేశాయి.